అధ్యక్ష, నేను ఇంకో మాట కూడా చెప్పదలుచుకున్నాను అధ్యక్ష. ఆర్థిక మాంద్యం గురించి చెప్పారు. జిఎస్టి జిఎస్టి గ్రోత్ దేశం కంటే తక్కువ ఉంది మన దగ్గర. అదే అధ్యక్ష, దేశం కంటే తక్కువ ఉంటాయంటే జిఎస్టి అధ్యక్ష చెప్తున్నాను. బీఆర్ఎస్ ప్రభుత్వం చివరి సంవత్సరం అధ్యక్ష రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో జిఎస్టి వృద్ధి రేటు ఎనిమిది పాయింట్ నాలుగు శాతం. అధ్యక్ష, ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పది నెలల కాలంలో అంటే జనవరి వరకు జిఎస్టి వృద్ధి రేటు పన్నెండు పాయింట్ మూడు శాతం ఉంది అధ్యక్ష. ఇది గత సంవత్సరంతో పోలిస్తే మూడు పాయింట్ తొమ్మిది శాతం పెరిగింది. మీరు పెరగలేదు, మీ వల్ల కావట్లేదంటే ఎట్లా అధ్యక్ష? ఇది దేశాభివృద్ధి అంటే దేశ వృద్ధి రేటు ఇదే కాలానికి పదకొ పదకొండు పాయింట్ మూడు శాతం, అంటే దేశం కన్నా యావరేజ్ కన్నా మన రాష్ట్ర వృద్ధి రేటు ఒక శాతం అధికంగా ఉంది అధ్యక్ష. ఇతర రాష్ట్రాల కంటే, దేశంలోని ఇతర రాష్ట్రాల కంటే ఇది మెరుగ్గా ఉంది. కేరళ ఎనిమిది పాయింట్ రెండు శాతం, ఆంధ్రప్రదేశ్ తొమ్మిది పాయింట్ రెండు శాతం, రాజస్థాన్ పది పాయింట్ ఎనిమిది శాతం, పంజాబ్ పదకొండు పాయింట్ తొమ్మిది శాతం, తెలంగాణ పన్నెండు పాయింట్ మూడు శాతం. ఇది లేదు ఆర్థిక మాంద్యం అట్లా ఉంది ఇట్లుంది, ఆర్థిక మాంద్యమా లేకపోతే మీకు బుద్ధి మాంద్యమా అని వారు మాట్లాడుతూ ఉన్నారు.